కటింగా షేవింగా?
షేవింగ్.
నీకు సొట్ట బుక్కలు ఉన్నాయి కదనా, షేవింగ్ చేయాలంటే కష్టమవుతుంది కదనా. దీనికి ఎలా చేయాలో నా దగ్గర ఒక ఐడియా ఉంది, నేను చేస్తూ ఉంటాను. నాన్న, ఈ పక్క బుగ్గలో పెట్టుకున్న బాలు అదే అలాగా. చూసుకోను ఎట్లుందో చూసుకో ఒకసారి.
అబ్బా బాగా చేసినావు అన్న, ఈ బాల్తో చాలా బాగా చేసినావు.
నువ్వు కూడా బాగా చేయించుకున్నావు అన్నా.
అవునా, ఈ బాల్ ఎవరిని మింగితే ఎట్లా?
అవునా, చాలామంది మింగేస్తారు, పొద్దున్నే తెచ్చిస్తారు. ఈ బాల్ని కడిగి వాడుకుంటా అంటాను.
ప్రొద్దున్నే తెస్తారా? అదే ఎలా అన్నా?
అవునన్నా, పొద్దున్నే బాత్రూమ్ పోతారు కదా, దాంట్లో బయటకు వస్తుంది, తెచ్చిస్తారు, మళ్ళీ వాడుకుంటారు. ఇందాక మీ నోట్లో పెట్టిన బాలు పొద్దున్నే నేను తెచ్చిన బాలే.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య.
లే పని మళ్ళీ చేసుకుందాం కానీ ఫస్ట్ చెనిక్కాయలు తినరా.
ఏరా మచ్చా, బాగా హ్యాపీగా ఉన్నావు, ఏంది కథ?
అదేం లేదురా మావా, ఒక అమ్మాయి ఒక నెల రోజుల నుంచి బాగా పరిచయం అయింది. ఆ అమ్మాయి రోజు నాకు బాగా మెసేజ్ చేస్తూ ఉంటుంది, చాటింగ్ భలే చేస్తుందిరా నాతో.
నువ్వు హ్యాపీనే కదా మచ్చా, నువ్వు హ్యాపీగా ఉండేదే నాకు కావాల్సిండేది. హలో, వస్తున్నా.
మామ ఎక్కడున్నావు? అర్జెంట్ కారా, నీతో పని ఉంది.
ఏరా అంత అర్జెంటుగా రమ్మంటివి?
ఆ అమ్మాయి మళ్ళీ మెసేజ్ చేసింది మామ, అర్జెంటుగా 20,000 కావాలంట. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అయ్యో ఆడపిల్లరా పాపం, ఎన్ని అవసరాలు ఉంటాయేమో, ఈఎంఐలు అవి ఉంటాయి. చూడు కొట్టు, ఏమవుతుంది? 20,000 కొట్టలేవా? నీ సంతోషం కోసం అంతగా మాట్లాడుతుంది.
ఇప్పుడు 2,000 కొడదాం, మళ్ళీ చూద్దాం.
ఏరా 2,000 కొట్టినావు?
అంటే ఈ మెసేజ్ చేసి నువ్వేనా? కొడక నిన్ను.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ.
ఏం మామ అంతగా ఆలోచన చేస్తున్నావు?
ఏం లేదు మామ, కారు ఒకటి కొనాలనుకుంటున్నాను.
కారా? ఎంత అనుకున్నావురా కారు?
ఎంత మామా, ఒక 20 లక్షలు పడుతుంది అనుకుంటా.
20 లక్షలా? మా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆటో తోలినా కానీ మాకు 400 500 మిగలదు కదరా. 20 లక్షలు పెట్టి కారు కొంటావా? యాడిరా నీకు అంత డబ్బులు?
అన్నాం అనుకుంటున్నా మామ, అనుకునే దానికి లెక్కెందుకు? మనం ఎన్నో మాటలు అనుకుంటాము, అనుకున్నంత మాత్రాన ఎక్కుతామా, మనం కొంటామా? మాటలకేముంది, ఎన్నైనా అనుకుంటాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
లే, మెట్టి తీసుకుని కొడతా, ఫస్ట్ ఆటో దిగువాయి.
ఏదో మామ అంత మాట అంటే.
మెడితో కొడతానన్నాను కానీ కొట్టినానా? ఎన్నో అనుకుంటాం, అనుకున్న దానికి ఏముంది లేరా. రా పోదాం రా, టీదా.
ఏయ్
పటాకులు కాల్సా, భయం అవుతుందిరా.
పటాకులు కాల్చే కూడా ఎంత భయపడుతున్నావు నువ్వు? ఆ కోట పటాకులకి ఏ మనిషి కదా ఎట్లా కాల్చేది పటాకులు, అట్లా కాల్చేది. ఏయ్ చూడు ఎట్లా ఇట్లా పట్టుకుని ఎట్లా కాల్చాలా?
యానా కొడుకులు రా, దొడ్డికున్న మనశ్శాంతి కూర్చోకున్నారులే.
ఏరా రాజా ఎడుగుచ్చినావు?
ఏం చెప్పాలరా, ఎంత సంపాదించినా మిగలడంలే. పెద్దోళ్ళు ఏం చెప్పినారు, 4 రాళ్ళు వెనక్కి వేసుకోమన్నారు, అందుకే వేసుకుంటాను. ఇద్దో చూడు.
వేసేదే వేస్తున్నావు, అసలు సన్నరాలు వేసే బదులు ఇట్లా పెద్దరాలేరా.
సత్యాన్రో
మళ్ళీ మీరేనా? యాడా మనశ్శాంతి దొడ్డిగాని కూర్చుని కదా మీరు. మీ దెబ్బకి నాకు వచ్చేది కానీ రాకపోండి పోతాను రా.
నాకు ఏడుపు వస్తుందిరా.
మీరెక్కడ మనుషులు రా మీరు?
వాడేంది అట్లా పోతున్నాడు?
అవునరా, దొంగలు మనమా వాడారా?
రే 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 ఆగరా ఆగరా, కొద్ది పక్కన బాపుతా. కాదురా, దొంగతనం చేసింది మేము, నువ్వే అందరు ఎట్లా వరకు ఆడుతున్నావు మమ్మల్ని ఫాలో కాకుండా.
నా లైఫ్ లో ఫస్ట్ టైం నాకు దొంగతనం జరగడము, అది నాకు జరగడము, దానికనే
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
దానికి ఎలా పరిగెత్తాలో తెలియక ఇలా పరిగెడుతున్నానన్నా.
ఆగరా ఆగరా. అది కాదురా పిచ్చోడా, పోయింది నీ సెల్లు, దానికి ఎట్లా రియాక్ట్ కావాలో తెలియదారా నీకు?
దొంగతనం జరిగినప్పుడు ఎట్లా రియాక్ట్ కావాలనేది నేను చెప్తా, తెలుసుకో.
ఏం మాట్లాడుతున్నావు రామ్?
ఈ మొబైల్ తీసుకొని బండి వేసుకొని వెళ్ళిపో, ఎట్లా రియాక్ట్ కావాలో నేను చెప్తా.
అన్న, నా మొబైల్ అయితే ఏం ఎగ్జైట్మెంట్ వస్తుంది, అదే నీ మొబైల్ అయితే నాకు దొంగతనం చేసిన ఫీలింగ్ వస్తుంది.
ఇది కూడా కరెక్ట్ పాయింట్ ఏరా మామ. మామ నీ ఫోన్ ఇరా.
ఏం మాట్లాడుతున్నావురా?
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
తిరుగు మామ నువ్వు ఫస్ట్. ఏ బాబు నువ్వు బండి ఎక్కరా.
సరే అన్నా.
ఇదిగో నువ్వు ఫోన్ తీసుకో, బండిలో పెట్టుకో, బండి స్టార్ట్ చేయి, వెళ్ళిపో. మామ చూసావా, దొంగతనం బలి చేశాడు కదా వాడు. అలా ఉంటుంది మన ట్రైనింగ్ అంటే.
వాడు వస్తాడు అనుకుంటివిరా, ఇంకా రాడు. దొంగ వాడా మనమా? బండి బాయ్, ఫోను బాయ్, మధ్యలో విధవలైనది నువ్వు నేను. ఏ మనిషిరా, ఇలాంటిది ఏదో జరుగుతుందని నాకు ముందే అనుకున్నా.
వస్తాడు అనుకుంటారా మామ?
నా గోధుమ పిండి ఉందన్నా?
ఉందన్నా.
నా 2 కేజీలు గోధుమ పిండినా?
సరేనా.
ఇలా పబ్లిక్గా పెట్టేసి మీరు లోపలికి పోతే ఎవరైనా తీసుకొని పోతే ఎలా అన్నా?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఎందుకు భయం అన్నా, సీసీ కెమెరా ఉందిగా.
అన్నా ఇంకో కేజీ.
సరేనా.
ఏమన్నా తిన్నావా?
లేదురా, ఇంకా పోవాలా.
అవునరా, సీసీ కెమెరాలు పనిచేయలేదంటే పని చేస్తానా ఇప్పుడు?
లేదురా, ఇంకా పని చేయలేదు, మెకానిక్ వస్తా అన్నాడు, ఇంకా రాలేదు.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా, మీరంతా కలిసి మా బాసుని మోసం చేస్తారు.
ఏరా ఆ చెరువులోకి దూకుతున్నావా ఏం కదా?
అవునన్నా, ఇంట్లో చాలా ప్రాబ్లంగా ఉందన్నా.
ఏం ప్రాబ్లం రా? దాంట్లో దుంకేంత ప్రాబ్లం ఏముంది నీకు?
నా పిల్లం రోజు కొడుతుందన్నా, ఆ టార్చర్ భరించలేక ఇక్కడికి వచ్చి దుంకేద్దామని వచ్చిన.
ఇది నీ యొక్క సమస్యే కాదు, ప్రపంచంలోని మగవాళ్ళ పరిస్థితే ఇది. పెళ్ళాలన్నాక మొగులను కొడుతుంటారు, అంత మాత్రం దుంకుతావా నువ్వు?
అంతేగా అంతే.
ఈ సమస్య నా ఒక్కందే కాదన్నా, ప్రపంచమంతా ఉందా?
ఇది అందరికీ ఉండే సమస్యే, అంత మాత్రాన ఇలా దుంకాలని కాదు. అంతెందుకు, మా ఇంట్లో నా పెళ్ళాం కూడా నన్ను కొట్టింటే ఇలా బయటకు వచ్చిన.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇలా బయటకు వచ్చి ఏడ్చుకుంటా కూర్చోవడం తప్పితే మనకి ఇంకా ఏం చేత కాదు. ఇంకా.
అన్న అంటే
చిన్న చిట్టి ఆకలేస్తే ఇప్పుడే బిర్యానీ తింటున్నాం బాస్.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ, రోజు అదే బిర్యానీ ఎలా తింటున్నారా?
రోజు అదే బిర్యానీ ఎలా తింటాం బాస్? మొన్న ఉలవచారు బిర్యానీ, నిన్న రాజుగారి బిర్యానీ, ఈ రోజు హైదరాబాద్ బిర్యానీ, రేపు.
వద్దులేరా.
తీసుకోరా. రేమమ్మా అయిపోయినాయి, వెళ్ళి డబ్బులు ఇప్పు. నువ్వు కూడా తిన్నావు కదా.
నాకు తెలుసురా నువ్వు డబ్బులు అడుగుతావని, అందుకే తినకుండా ఇందాక నుంచి నోట్లోనే పెట్టుకున్నా. నువ్వే పెట్టుకోరా నీ లేసు. పోరా.
ఏందమ్మా దుప్పటి తీసుకొని పోతున్నావు, ఎక్కడికి?
చిరంజీవి తాత తెమ్మన్నారు, తీసుకోపోతున్నా.
బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండ్రా.
అబ్బా పెట్రోల్ అయిపోయింది, ఇప్పుడే అయిపోవాలా, అర్జెంట్గా బయటికి పోవాల్సిందే. అయ్యో 100 రూపాయలే ఉంది, పెట్రోల్ సరిపోతే. ఇప్పుడు నార్పల పోవాలి, ఈ 100 రూపాయలతో పోలేను. సరేలే, ఈ 100 రూపాయలతో బస్సు పోయి రాచ్చు. పోయేకి 50, వచ్చేకి 50 సరిపోతుంది పా.
ఎక్కడికి వెళ్తున్నారా? నడుచుకుంటా? బండేది?
నార్పల పోతున్నాను, బండిలో పెట్రోల్ అయిపోయింది, మళ్ళీ పెట్రోల్ ఎందుకని చెప్పేసి బస్సు పోదామని బస్సు పోతున్నా.
నేను అటువైపు వెళ్తున్నాను, నార్పల్కి రా కూర్చో వెళ్దాం.
సర్లేరా పోదాంపా, టయానికి వచ్చిన thank you రా, పోదాంపా.
అబ్బా నీ అమ్మ పెట్రోల్ అయిపోయినట్లుందిరా ఇది.
ఆ ముందర పెట్రోల్ ఉంది, అయిపోద్దాంపా.
అవునా, వెళ్దాంపా.
పోదాంపా. రే నేను ఇస్తా ఉండరా నా పటనా.
సర్లే.
టయానికి బాగా వచ్చినావురా దేవునిలాగా, లేకపోతే నేను బస్సులో పోతా అంటే.
హలో, అర్జెంటా? ఆ? రావాలా? 5 నిమిషాల్లో వచ్చేస్తా, ఓకేనా? వస్తున్నా. అరే మామా, ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది, అర్జెంటుగా వెళ్ళాలి, పని ఉందిరా కొద్దిగా. నువ్వు బస్సుకి వెళ్ళిపోరా.
బస్సు పోవాలా?
అవునరా,
ఉండే 100 రూపాయలు పెట్రోల్ కీపిస్తేనే ఇప్పుడు రూపాయి కూడా లేదు, ఏం చేయాలబ్బా దేవుడా.
ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందిరా, లేకపోతే వెళ్తా అంటే ఇద్దరము. అర్జెంటుగా వెళ్ళాలిరా, 5 నిమిషాల్లో అక్కడ ఉండాలి.
సరేలేరా వెళ్ళు. ఉదయాన్నే ఎవరి మొహం చూసినా నేను కతో ఉండే 100 రూపాయలు కూడా పోయా.
అమ్మయ్యా, నా బండికి పెట్రోల్ దొరికింది. ఈరోజు ఒకటి బగ్రాగాని చేసిన, ఫుల్ హ్యాపీ నాకు ఈరోజు.